హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. పొనగంటి కూర పెసరపప్పు. పొనగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిది, మనందరికీ తెలిసిందే. పెసరపప్పు మంచిది. ఇది పొడి పొడిగా ఉంటుందండి ఈ కూర, మామూలు పప్పులాగా లూజుగా ఉండదు. చెక్క చాలా బాగుంటుంది. ఇది రైసులోకి, పుల్కాల్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను మీకు, చాలా రుచిగా చేస్తానండి, చూడండి. కావలసిన పదార్థములు పొనగంటి కూర, పెసరపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సరిపడా ఉప్పు, కారం, ఆయిలు, వెల్లుల్లి. ముందుగా మనం పెసరపప్పు వేయించుకొని లైట్గా వేయించుకోండి. వేయించి నానబెట్టుకుందామండి ఒక గంట సేపు. మీరు మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేసుకుంటే మనం కర్రీ వండే టైంకి నానిపోతుంది. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని పెసరపప్పు లైట్గా వేయించుకుందామండి. జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, లైట్గా వేయించుకుందామండి. లైట్గా వేయించుకొని కడిగేసి నానబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు వేగిపోయిందండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. నేను వెల్లుల్లిపాయలు మధ్యలో వేస్తానండి, కూరకు మధ్యలో, ఎందుకంటే వాల్యూస్ తగ్గిపోకుండా ఉంటాయని. ఆయిల్ వేడెక్కిందండి ఫ్రెండ్స్. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి. ఎండుమిర్చి వద్దనుకుంటే మీరు కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవచ్చు, అదే మీ ఇష్టం అండి. అంటే చిన్నపిల్లలు ఉండేవాళ్ళైతే పచ్చిమిరపకాయ ముక్కలు తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఎండుమిర్చి వేసుకోవడం బెటర్ అనుకుంటున్నాను. పోపు వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సరిపడా సాల్టు, కారం కలుపుకుందామండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగిపోయండి. మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుందాం. ఈ వాటర్తోనే వేసుకుందామండి. అది ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత పొనగంటి కూర వేసుకుందామండి. చాలా టేస్టీగా పొడి పొడిగా ఉంటుందండి ఈ కూర, చాలా బాగుంటుందండి. చక్కగా మూత పెట్టుకుంది, సిమ్లో పెట్టుకుంది.
ఫ్రెండ్స్, పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర ముక్కలు వేసుకుందామండి. చిన్న ముక్కలు కోసుకోండి, చక్కగా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. మనం చేత్తో కలుపుకొని తింటుంటే ఆ ఫీలింగే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువగా ఇలా చిన్న ముక్కలు కోసి వేస్తుంటాను. అది కట్ చేసిన తర్వాత కడగకూడదండి, ముందే మనం కడుక్కొని ఆకులు అప్పుడు కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చేయడం చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మా పెరటిలో పొన్నగంటి కూర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా టూ మినిట్స్ పడుతుందండి. చిటికెడు పసుపు వేసుకుందాము. చిటికెడు పసుపు. మనం వెల్లుల్లి రేకలు ఇలా చితకొట్టి వేస్తానండి. అదే మనం ఫస్ట్ ఆయిల్లో వేస్తే వెల్లుల్లి వాల్యూస్ పోతుందండి, అందుకని నేను ఇలా వేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే పొన్నగంటి కూర పెసరపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తారని ఆశిస్తున్నానండి. ఫ్రెండ్స్, పెసరపప్పు పొన్నగంటి కూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా చాలా టేస్ట్గా ఉంటుందని మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.